నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మరి రాబోతున్న ఏకాదశి యొక్క ప్రత్యేకత ఏంటి, మరి ఆ రోజు ఏం చేయాలి, వీటన్నిటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మ.
గురుగారు, ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన మనకి ఏకాదశి రాబోతుంది. అయితే ప్రతి నెల ఏకాదశి వస్తుంది, ఇది కామన్, మనం ఎప్పుడు చెప్పుకుంటూనే ఉంటాం దీని గురించి.
అవును. అవును.
అయితే ఈసారి రాబోతున్న ఏకాదశి నామము మరియు దాని ప్రత్యేకత అన్నిటికన్నా విశిష్టంగా ఆ రోజు ఏం చేస్తే మంచిదంటారు?
తప్పకుండా. ఈసారి అంటే ఇంతకు ముందు ఏదైతే వచ్చిన ఏకాదశి ఏదైతే ఉందో అది భీష్మ ఏకాదశి లేదా జయ ఏకాదశి అన్నాం.
ఉమ్.
ఇప్పుడు వచ్చిన ఏకాదశిని vijaya ekadashi అంటాం. సో
అంటే vijaya ekadashi అంటే అన్నిటికీ విజయాలు దొరుకుతాయని అనుకోవచ్చు అంటారా?
అంతే. అంటే మనం ఇప్పుడు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకమైన జయం అనేది.
ఉమ్.
సో జయము అనేదానికి విజయము అనేదానికి ఒకసారి తేడా ఏంటనేది కూడా నేను ఒక మన దగ్గర ఒక వీడియోలో కూడా చెప్పాను. జయము అనేది ఏంటంటే కనుక మన వ్యక్తిగతంగా వివిధ కార్యాల్లో సాధించే దాన్ని జయము అంటాం.
ఉమ్.
సామూహికంగా ఆచరించే దాన్ని విజయము అంటాం.
ఉమ్.
అంటే ఒక రాక్షస సంహారం జరిగిందనుకోండి, సామూహిక విజయం అది.
ఉమ్.
సో మీరు ఒక పరీక్షల్లో విజయ పొందము, దాన్ని జయమనాలి అసలు.
ఓకే.
సో ఇది దాన్ని తేడా లేకుండా ఓకే ఆడేస్తాం ఇలా.
అవును.
సో జయము విజయము అంటే రెండింటికి కొద్దిగా చిన్న వ్యత్యాసం ఉంది అంతే.
ఉమ్.
సో ఇక్కడ విజయం అనేది ఏంటంటే సామూహికంగా అందరికీ మంచి జరగటం అనేది, సామూహికంగా అందరికీ జయం కావటం అనేది.
హుహు.
సో అది vijaya ekadashi అనుకోండి.
హ్మ్.
తర్వాత రెండోది కనుక చూస్తే కనుక మనకి ఎవరైతే మరి ఈ వైకుంఠానికి ద్వారపాలకులు జయ విజయులు.
హ్మ్. హ్మ్.
సో అంతకుముందు జయుడు అయ్యాడు, ఇప్పుడు విజయుడు అవుతున్నాడు.
హుహు.
సో అదొకటి. కాకపోతే ఇక్కడ మనం ఈరోజు చెప్పుకునే రెమెడీ ఏంటంటే ఇప్పటికే మన యొక్క హరిద్వార్ కుంభమేళ అనేది ఏదైతే ఉందో అది ఇంచుమించు చివరికి వచ్చేసింది.
అవును.
సో ఇంచుమించుగా మనకి భోగి పండుగ నాడు బిగినయి ఇప్పుడు ఇదే నెలలో ఫిబ్రవరి ఇరవై ఆరుతో అంటే నలభై ఐదు రోజులు ఈ మహాకుంభమేళ అనేది విజయవంతంగా చేసుకుంటూ వస్తున్నాం. సో ఇక్కడ మహాశివరాత్రితో ఇది పూర్తవటం అనేది ఉంటుంది. అయితే ఇప్పటికీ కూడా మనం గతంలో కూడా ఒక చిన్న వీడియో ఒకటి చేసాము. ఇప్పుడు ఇంకా చివరి అవకాశం అంటే మనం అంత దూరం వెళ్ళలేము.
హ్మ్.
ఈ పెద్దవాళ్ళకి అక్కడ అంటే మనం ఆచరించేది అంటే ఇవాళ ఏకాదశి నాడు ఇవాళ నేను చెప్పబోయేది ఏంటంటే అంత దూరం వెళ్ళి ఎవరైతే ఈ పితృకర్మల్ని నిర్వహించలేకపోతున్నారో, ఎవరైతే కానీ చెయ్యాలని ఆశ ఉంటుంది, అయ్యో నేను కూడా మా పెద్దవాళ్ళ కోసం స్మరించి ఇలా ఏదైనా కొద్దిగా ఏదైనా చేసి ఉంటే బాగుండేది, అందులో ఇది నూట నలభై నాలుగేళ్ళ తర్వాత వచ్చేది అంటున్నారు, నేను అంత దూరం వెళ్ళలేకపోయాను, ఇలా ఈ రకమైన మానసిక చింత అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది.
హ్మ్. అవును.
సో వెళ్ళిన వాడు అదృష్టవంతుడు, వెళ్ళినా పెట్టలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుకంటే అక్కడున్న తాకిడి అనుకోండి, లేదా అక్కడ చేస్తున్న తంతు వీళ్ళకి సంతృప్తి కలిగించకపో దానివల్ల విరమించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఏదైనా కారణాలు ఏదైనా అవ్వచ్చు, కానీ పెట్టలేకపోవటం అనేది కూడా ఉంటుంది. కానీ ఏదైతే ఇప్పుడు ఉన్న ఈ వ్యతిపాత శార్థం అని అంటే ఇప్పుడు మనకి కేవలం ఈ vijaya ekadashi నాడు వ్యతిపాత శార్థం అని కూడా వస్తుంది.
హ్మ్.
సో కనుక ఈ వ్యతిపాత శార్థం అనేది పితృకర్మలు ఆచరించడానికి చాలా అనువైన రోజు.
హుహుహు.
కనుక ఖచ్చితంగా ఈ రోజు కూడా ఏకాదశి కలిసి రావటం, తర్వాత వ్యతిపాత శార్థం కలిసి రావటం, దీనివల్ల కూడా ఈ ఈ రోజు కూడా ఖచ్చితంగా మహాకుంభమేళాలో ఇసుకేస్తారా అన్నంత జనం ఇప్పటికే ఉన్నారు.
అవును.
ఇప్పుడు కూడా అలానే ఉంటుంది, ఈ రోజు కూడా అలానే ఉంటుంది.
హ్మ్.
సో ఎందుకంటే ఇది కూడా చాలా విశిష్టమైన రోజు. సో ఖచ్చితంగా ఇది మనం ఈ రోజు నిర్వహించడం, ఎందుకంటే చక్కగా ఏకాదశి కలిసి వచ్చింది, తర్వాత మరి దానికి వ్యతిపాత శార్థం కలిసి వచ్చింది. ఇంతకంటే మన పెద్దవాళ్ళ కోసం నిర్వహించడానికి మరో మంచి రోజు రాదు.
హ్మ్.
సో అంత దూరం వెళ్ళలేకపోయే వారికి ఇంట్లోనే తేలిగ్గా ఒక సులభ తరుణోపాయం అనేది చెప్తాను.
హ్మ్.
సో ఆ రకంగా ఆచరిస్తే ఖచ్చితంగా ఎంతో కొంత మన పెద్దవారికి సద్గతి లభించటం, మనకు కూడా ఎంతో కొంత ఒక పుణ్య కార్యక్రమాన్ని ఒక మంచి రోజు నిర్వహించాము అనే సంతృప్తి రావటం, ఈ రకంగా మేలు జరగటం అనేది ఉంటుంది.
హ్మ్.
ఏం చేయాలి అంటే కనుక ఇంట్లో విష్ణువు ఫోటో అయినా సరే, శివుడి ఫోటో అయినా సరే, ఏదో ఒక ఫోటో అయితే ఉండాలి.
హ్మ్.
ఉన్నాక మరి ఏం చేయాలి అంటే కనుక ఇత్తడి కుందులే వాడాలి, లేదా మట్టి ప్రమిదలు.
హుహు. అంటే ఇత్తడి కుందులు తప్పితే ఇంకేది వాడకూడదంటారు.
అంటే మట్టి ప్రమిదలు కూడా వాడచ్చు, లేదా ఇత్తడి.
హ్మ్.
ఇంకా రాగి కానీ తర్వాత ఇంకేమైనా మీ ఇంట్లో ఉంటే అవి వాడకూడదు.
అంటే ఇప్పుడు ఈ రెండు ఆ! ఎందుకని అంటారు?
అంటే అసలు నిజంగా అయితే చాలామందికి అంటే ఇత్తడి అనేది అసలు ఎప్పుడు శ్రేష్టము ఏ దేవత పూజకైనా, వెండి మరింత శ్రేష్టం.
హ్మ్. హ్మ్.
సో తర్వాత రెండోది ఏంటంటే, కానీ చాలామంది ఇవాళ తెలుసో తెలియక స్టీల్ దీపాలు పెడుతూ ఉంటారు.
అవును. స్టీలు, లోహాలు ఇవన్నీ కలిపి మిక్స్ అయినవి.
కానీ స్టీల్ అనేది చాలా, అంటే పంచలోహాలు మళ్ళీ పర్వాలేదు కొంతవరకు, కేవలం స్టీల్తో తయారైనవి అయితే అసలు పెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాటి వల్ల మనకి హిందూ ధర్మం ఏం చెప్తుందంటే దానివల్ల రోగాలు వస్తాయని చెప్పి, పళ్ళు ఏమైనా సరే మొదలెడితే అవి మధ్య మధ్యలో అయిపోతాయని చెప్పి, కనుక సాధ్యమైనంత వరకు కూడా స్టీల్ ప్రమిదలు వాడొద్దనే చెప్తుంది శాస్త్రం అయితే కనుక.
హుహుహు.
కానీ వాళ్ళు చాలామంది ఇళ్లలో అవి స్టీల్ దీపాలు కనబడుతూ ఉంటాయి, కానీ నిజానికైతే స్టీల్ మంచిది కాదు.
హ్మ్.
కనుక ఎవరైనా సరే ఇలా వాడుతున్న వాళ్ళు మన ప్రేక్షకులు ఎవరైనా ఉంటే ఆ స్టీల్ దీపాల స్థానాన్ని ఇత్తడి దీపాలు, మనకు ఆ స్తోమత కూడా లేకపోతే చక్కగా మట్టి దీపాలు చాలు.
హ్మ్.
మట్టి దీపాలతో మట్టి ప్రమిదలు అంటాం.
అవును. మట్టి ప్రమిదలు.
సో ఆ మట్టి ప్రమిదలతో దీపం పెట్టినా పర్వాలేదు, అంతేగాని స్టీల్ మటుకు వాడద్దు.
హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా మీకు తప్పకుండా అప్పుడు మంచి జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇత్తడి దీపాల్లో ఏం చేయాలి అంటే కనుక మనం నువ్వుల నూనె వాడాలి.
హ్మ్.
ఎందుకంటే పెద్ద వాళ్ళ కార్యక్రమాలకు ఎప్పుడు కూడా నువ్వుల నూనె అనేది మరింత శ్రేష్టమవుతుంది. ఈ నువ్వుల నూనెతో పాటు అక్కడే కొద్దిగా మనం ఏదైతే నూనెలోనే చిటికెడు నల్ల నువ్వులు కూడా కలిపి మనము ఐదు ఒత్తులు వెలిగించాలి. ఈ ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. అలాగే ఒకవేళ నువ్వుల నూనె కాకుండా ఇంకా శ్రేష్టమైనది ఏంటి అంటే కనుక ఒకవేళ దొరికిన వాళ్ళకి సాంబ్రాణి తైలం అని అమ్ముతారు.
హ్మ్.
ఈ పూజ సామాగ్రి అమ్మే చోట కానీ ఆయుర్వేద దుకాణాల్లో కానీ దొరకచ్చు సాంబ్రాణి తైలం.
హుహు.
ఆ సాంబ్రాణి తైలంతో వెలిగించినా కూడా మనం జన్మ జన్మాంతరాలుగా చేస్తున్న పాపాలను నశించడంతో పాటు ఇదే రోజు మనం పితృ కార్యక్రమాలను కనుక నిర్వహించినట్టయితే వాళ్ళకు కూడా మంచి జరగటం అనేది ఉంటుంది. తర్వాత ఇక ఇప్పుడు ఇదే రోజు మనం ఏం చేయాలి అంటే కనుక కొద్దిగా అన్నం మెతుకుల మీద నువ్వుల నూనె వేసి కాకులు ఉన్న వాళ్ళైతే కాకులకి పెట్టండి.
హ్మ్.
లేదు అంటే కనుక ఏదైనా పక్షులకి అందుబాటులో ఉన్న వాళ్ళు పక్షులకు పెట్టండి. అవి అందుబాటులో లేకపోతే కుక్కలు అనేది ఉండొచ్చు. సో కుక్కలకి పెట్టినా కూడా చాలా మంచిది. కనీసం ఎవరికో ఒకరికైతే ఈరోజు కడుపు నింపండి.
హ్మ్.
సో ఆ రకంగా.